Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. nandyal పట్టణంలోని ఉస్మానియా పాఠశాల నందు ప్రజాస్వామ్య పద్ధతిలో బ్యాలెట్ పేపర్ ద్వారా nandyal నియోజకవర్గ స్థాయి ముస్లిం జేఏసీ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో దాదాపు అన్ని ముస్లిం సంఘాలు పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ ఎన్నికలకు రిటర్నింగ్ ఆఫీసర్ ఆర్ఓగా టీచర్ షేక్ షెక్షావల్ వ్యవహరించారు. nandyalలోని ముస్లిం ఉలేమాలు, జమాత్ల ప్రతినిధులు, డాక్టర్లు, లాయర్లు, పలు రంగాలకు చెందిన నిపుణులు, ఆలోచనాపరులు హాజరై తమ అభిప్రాయాలు వెల్లడించారు. పలువురు మాట్లాడుతూ విద్యాపరంగాను, సామాజికంగాను అత్యంత వెనుకబాటుకు గురైన ముస్లింలకు మేలు జరిగే విధంగా కృషి చేయాలని కోరారు. ఈ ఎన్నికల్లో జేఏసీ కన్వీనర్గా గన్ని అబ్దుల్ కరీం, కో కన్వీనర్గా షేక్ బాషా మరియు కోశాధికారిగా డిఎస్ రసూల్ను ఎన్నుకోవడం జరిగింది. వారితో పాటు పది మంది కార్యవర్గ సభ్యులను కూడా ఎన్నుకోవడం జరిగింది. ఖలీల్ మౌలానా, అబ్దుల్ కలాం, ఎస్ఎండి యూనుస్, షేక్ ఇద్రీస్, ముల్లా ఖాజా హుసేన్, డిపి మస్తాన్ వలీ, దాదా బాషా, రెహమాన్ మరియు కరాటే సర్దార్ ఎన్నికయ్యారు. నూతన కన్వీనర్ గన్ని అబ్దుల్ కరీం మాట్లాడుతూ గత రెండేళ్లుగా జేఏసీ సభ్యుల సహకారంతో ఎన్నో పోరాటాలు చేశామని, మరలా అవకాశం రావడం చాలా సంతోషంగా ఉందని, తమపై నమ్మకంతో ఓటు వేసిన వివిధ సంఘాల, రాజకీయ పార్టీల నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అదే క్రమంలో నియోజకవర్గ స్థాయిలో ముస్లిం సమాజానికి జేఏసీ బాసటగా ఉంటుందని, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ముందుండి పోరాటం చేస్తుందని తెలిపారు.
సభ్యుల ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో జేఏసీకి సంబంధించిన వివిధ ఆర్గనైజేషన్లు వారి మెంబర్లు కలిసి పదమూడు మందిని ఓటింగ్ పద్ధతి ద్వారా ఎన్నుకోవడం జరిగింది. ఆ పదమూడు మందిలో మరి కన్వీనర్ను, కో కన్వీనర్ను, ట్రెజరర్ను ఓటింగ్ ద్వారా ఎన్నుకోవడం జరిగింది. ఆ పద్ధతి ప్రకారం ఎన్నుకోలో ఈరోజు nandyaljac కన్వీనర్గా గన్ని అబ్దుల్ కరీంను ఎన్నుకోవడం జరిగింది. మరి కో కన్వీనర్గా మహాభాషను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ట్రెజరర్ను డిఎస్ రసూల్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ మిగతా సభ్యులు, కార్యవర్గ సభ్యులు పదమూడు మంది ఎన్నుకున్నారు కాబట్టి వీరి ద్వారా ఎన్నిక జరిగింది. ఈ ఈ ఈ ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఎన్నుకోవడం జరిగింది, నిష్పక్షపాతంగా జరిగింది. ఈ ఈ ఈరోజు వీళ్లకు అప్పగించిన ఈ బాధ్యతను వీరు సక్రమంగా నిర్వహించి సమాజానికి మేలు చేస్తారని కోరుకుంటున్నాము.
तेरह लोगों को जो है सिस्टमेटिक तरीके से जो है इनको सेलेक्ट किया गया, जिसके लिए हमारे इकबाल साहब इसके जो है कन्वीनर थे और हमारे गौस भाई भी जो है इसके बड़े आदमी की हैसियत से जो है इसमें थे और मैं जो है ऑब्जर्वर भी हूँ। तो लिहाजा इस इलेक्शन में तमाम मेम्बरान के ज़ाती यानी सीक्रेट वोटिंग के ज़रिए जनाब अब्दुल करीम साहब को, जिनको जो है गन्नी करीम नाम से जान जाना जाता है, तो उनको जो है कन्वीनर की हैसियत से सेलेक्ट किया गया और आली जनाब महबूब बादशाह साहब को जो है को कन्वीनर और जो है ट्रेजरर डी एस रसूल साहब को जो है ट्रेजरर की हैसियत से जो है चुना गया। तो लिहाजा मैं इनको मुबारकबाद देता हूँ और चाहता हूँ कि इनकी क़यादत में शहर nandyal के अलावा तमाम कॉन्स्टिट्यूएंसी nandyal में जो है एक अच्छा माहौल पैदा होगा, मुसलमानों में इत्तेहाद व इत्तेफाक क़ायम रहेगा और जो है कौम के मिल्लत और कौम के मिल्लत और जो है हमारे मसला के जो मसाइल हैं उनको जो है ये हल करने में कामयाब रहेंगे इंशाअल्लाह।
బాధ్యతను వద్దు వద్దన్న అని వినకుండా వేసిన మా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Muslim joint action committee మేము నీతిగా, నిజాయితీగా, పారదర్శకంగా, రాజ్యాంగబద్ధంగా ఎలాగైతే ఎన్నికలు జరపాలనో అదే తీరులో హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా ఎన్నికలు జరిపామని మేము మనస్ఫూర్తిగా అల్లా సాక్షిగా తెలియజేస్తున్నాం. ప్రశ్నించిన వాళ్ళంతా కమిటీ మెంబర్లు కేసుగా పాడు పద్ధతిలో కాకుండా నిజంగా ఎలిజిబుల్ ఎవరు, నిజంగా సమాజానికి ఎవరైతే పనిచేస్తారు, ఎవరైతే తమ విలువైన సమయాన్ని కేటాయిస్తారు, ఎవరైతే అల్లా భయంతో ఉంటారు, ఎవరైతే ముస్లిం సమాజానికి అభివృద్ధి చేయడానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారనే విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించి మేమందరం ఇక్కడ ఈ ఎన్నిక చేసుకోవడము, దాంట్లో ఎన్నికైన మా పదమూడు మంది నాయకులకు నా పర్సనల్గా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఇచ్చిన ఈ బాధ్యతను హండ్రెడ్ పర్సెంట్ నేను నిజాయితీగా ప్రవర్తిస్తానని, ఎక్కడ ఏ రకమైన అపఖ్యాతిని తెచ్చే విధంగా కానీ, అవినీతికి పాల్పడే విధంగా కానీ మరీ ముఖ్యంగా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు భయభ్రాంతులకు నేను అయ్యి మిమ్మల్ని భయపెట్టే ప్రయత్నంలాగా చేయనని చెప్పి, నాకు దేవుడిచ్చిన శక్తి మేరకు హండ్రెడ్ పర్సెంట్ సమాజ అభివృద్ధి కోసం ఎంత దాకైనా పోరాడతానని, భారత రాజ్యాంగం ఇచ్చిన మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ద్వారా శాంతియుతంగా ఎంత దాకైనా పోరాడతా అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. శ్రీశైలం, బనగానపల్లె, పాణ్యం, ఆళ్లగడ్డ, నందికొట్కూర్, డోన్ ఈ నియోజకవర్గాలలో కూడా అక్కడ కూడా ముస్లిం జేఏసీలను ఏర్పాటు చేస్తాం. ఈ ఏడు నియోజకవర్గాల నుంచి మళ్ళీ ఫిల్టర్ చేసి మళ్ళీ కర్నూలు జిల్లా సపరేట్ జేఏసీని కూడా ఏర్పాటు చేసే nandyal పార్లమెంట్ అంటే nandyal జిల్లా వరకు ఒక జేఏసీని కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని, ఇందుకు మా కార్యవర్గ సభ్యులు మరియు మా గౌరవ సలహాదారులు, మా వెన్నుదన్నుగా ఉండే మమ్మల్ని వెనుక నుంచి ప్రోత్సహిస్తున్న వారి ప్రోత్సాహం కూడా మాకు ఉంటుందని, ఆ అల్లా దయా దీవెన కూడా మా పైన ఉండాలని చెప్పి భావిస్తూ ఆ కార్యక్రమాన్ని కూడా ఇన్షాల్లా అతి త్వరలో మొదలు పెడతామని తెలియజేసుకుంటూ అస్సలాము అలైకుం.